ఇప్పుడు రాష్ట్రంలో బీసీ అధ్యక్షుడు కావాలి అంటున్నారు. రాష్ట్ర అధ్యక్ష పదవికి ఎవరికి ఇవ్వాలి అని అంటున్నారు. ఇందులో చూసినప్పుడు ఫస్ట్ వినిపిస్తున్న పేరు etelarajender. మీరు సమర్థిస్తున్నారా?
అంటే
ఆయన అర్హుడా అంటే ఏం చెప్తారు?
ఒకటమ్మా, ఇది చెప్పే ముందు కొద్ది లోతుకు పోయి చెప్పాలి. మరి నాకు టైం ఉన్నదా లేదా?
కొంచెం తక్కువ టైం తీసుకుని చెప్పండి. యా.
ఇదివరకే ఒక బీసీ ప్రెసిడెంట్ చేసిండ్రు ఇక్కడ, బండి సంజయ్ గారిని ప్రెసిడెంట్ చేసిండ్రు. బండి సంజయ్ని ఇప్పుడు కేంద్రంలో హోంశాఖలో డిప్యూటీ మంత్రిగా ఆయన మనగలుగుతాడు. పోతే మున్నూరు కాపుల నేపథ్యం ఏదైతున్నదో వాళ్ళు ఆల్రెడీ వ్యవసాయ కుటుంబదారులు, వాళ్ళందరూ కూడా ఇవాళ బీజేపీకి వెన్నుదన్నుకనే ఉన్నారు. దాని తర్వాత etelarajender కూడా ఆయన నేపథ్య కులం ఏదైతున్నదో ముదిరాజులు, గ్రామాలల్లో ఉండే కులం, ఎక్కువ సంఖ్యలో గ్రామాలలో ఉంటారు. వాళ్ళు etelarajender వెనకకు వచ్చున్నారు, ఇంకా బీజేపీ కాలే. దాని తర్వాత నెక్స్ట్గా నివసించే కులం యాదవులు, గ్రామాలలో ఉండే కులం. పద్మశాలీలు చెట్టుకొక్కలు పుట్టకొక్కలు అయిన పాపం వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. దేశంలో ఎక్కడ బతుకు దొరుకు దొరికితే అక్కడ బతుకు దొరుకు పోయినలు. గౌడ్స్ ఉంటారు, వాళ్ళు కూడా పాపం ఆటో రిక్షా నుంచి మొదలు పెడితే కారు దానికి వాళ్ళే నడుపుతాను. చెట్లెక్కతోళ్ళ సంఖ్య తగ్గింది, కొద్దిగా కళ్ళు గిరాకీ పుట్టింది కాబట్టి ఇప్పుడు ఆడినో ఎన్నో గౌళ్ళు కూడా గ్రామాలలో ఉంటాను. ఈ మూడు కులాలే బలమైన కులాలు, గ్రామాలలో ఉండే మూడు కులాలే బలమైన కులాలు.
ఓకే.
బీజేపీ నేపథ్యం కూడా దేశ రాజకీయాలను పరిశీలించినప్పుడు నేను చెప్పిన విధానాన్ని మీరు గమనంలోకి తీసుకుంటే బీజేపీ కూడా ఇవాళ పక్కకే ఉన్న మహారాష్ట్ర వీళ్ళ వశమైంది. మహారాష్ట్ర బీజేపీ పాలిత రాష్ట్రమైంది. కర్ణాటకలో నిన్నగాక మొన్న పరిపాలించి రేపు మాపో పరిపాలించే అవకాశం కర్ణాటకకు ఉన్నది.
నమ్మకంగానే ఉన్నారు.
ఇవాళ తెలంగాణకు సెంటర్ పాయింట్ ఉంది, హైదరాబాద్ మహారాష్ట్రను ఆనుకున్న ప్రాంతం ఇదే కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజులు బీజేపీకి అనుకూలమైన ప్రాంతం ఇది.
ఓకే.
ఎందుకంటానంటే నేను 8 అసెంబ్లీ సీట్లు గెలిచింది ఆనాడు. ఎందుకంటే మీకు ఓటైతే మునిగిపోతారో ఏమో, మురుగుతుందో ఏమో, కేసీఆర్ మళ్ళీ గెలుతాడో ఏమో అనే భయంలో కాంగ్రెస్ వాడు దొరకలే. దొరకకున్నామని కోటేశారు. ఏజెంట్ లేడు, పైసలు లేకునో మన్నో మశానో రాలే, వాడు దొరకలే. దొరకకున్నా వాడిని దొరకబట్టుకుని ఓటేశారు. కేసీఆర్ పైసలు ఇచ్చేదనక నిమ్మలంగా ఉండి కేసీఆర్ పైసలు తీసుకొని పోయి కాంగ్రెస్ వానికి ఓటేశారు. బీజేపీ వానికి ఓటైతే మరి మురిగిపోతే వీడు గెలవకుంటే అట్లా అనుకోలే. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు 8 పార్లమెంట్ మెంబర్లు గెలిపించారు. అంటే 8 ఏళ్ళు 56 సీట్లు, ఇంకో 5 4 5 10 సీట్లలో మెజార్టీ ఉంటుంది. అంటే 60 చిల్లర సీట్లు ఇదివరకే పార్లమెంట్ అప్పుడే గెలిచి ఉన్నారు. పోతే బీసీ నినాదంతోనే ఇవాళ ఉజ్వలమైనటువంటి నినాదం బయలుదేరింది బీసీలల్లో. వర్షాకాలం తెలుసా అమ్మ మీకు? వర్షాకాలం ముందట ఉసిళ్ళు వస్తాయి. ప్రతి ఏకాదశి లోపల వర్షం పడుతుంది. వర్షం పడితే ఉసిళ్ళు వస్తాయి. ఉబ్బరింతకు ఉసిళ్ళు పులగామలు పుడతాయి. అట్లనే ఈ కాలంకు బీసీ ఉసిళ్ళు కనిపిస్తాయి. పార్టీలకు భయం గదే, పార్టీలకు భయం గదే. కానీ కాంగ్రెస్ నేపథ్యం ఏదైతే ఉంటుందో అది రెడ్ల నేపథ్యం ఉంటుంది. కాంగ్రెస్ ఎవడు పరిపాలించినా రెడ్డి పరిపాలించాల్సిందే. బీఆర్ఎస్ టీఆర్ఎస్ అది ఏంటిదో ఆయన అయినా ఆయన కుటుంబం అన్న, ఆయనే లేకపోతే ఆయన కుటుంబం.
టిఆర్ఎస్.
బీసీకి అవకాశం ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉన్నదంటే అది బీజేపీ మాత్రమే. ఇవాళ హోమ్ మినిస్టర్ నుండి ఇచ్చిండ్రు, ఒకప్పుడు బండి సంజయ్కి ఇచ్చిండ్రు, కిషన్ రెడ్డి గారిని అనేక సార్లు చేసిండ్రు. ఇవాళ కేంద్రంలో ఆయన క్యాబినెట్ హోదాలో ఉన్నాడు, ఆయనకి ఇచ్చే అవకాశం అయితే కనిపించలేదు. మున్నూరు కాపుకి ఇచ్చిండ్రు మొన్ననే. నెక్స్ట్ మిగిలింది etelarajender మాత్రమే. ఆయనకు పరిపాలన అనుభవం ఉన్నది, క్యాస్ట్ ఉన్నది, క్యారెక్టర్ ఉన్నది, క్యాలిబర్ ఉన్నది. ఈ మూడింటి విధంగా నడుస్తుంది. ఈ మూడింటి విధంగా నడుస్తుంది. క్యాలిబర్ అంటే ఆయన క్యాస్ట్ బలం ఉన్నది, అనుభవం ఉన్నది, పరిపాలన అనుభవం ఉన్నది, రెవెన్యూ మంత్రిగా చేసిండు. గాయగత్తర్ లాంటిటువంటి మహమ్మారి ఏంటిది అది, ఓ రోగం వచ్చింది కదా మధ్య, కరోనా.
కరోనా. కరోనా.
కరోనా అప్పుడు శబాష్ అనిపించుకున్నాడు ఆ మంత్రి, శబాష్ అనిపించుకున్నాడు ఆరోగ్య శాఖ మంత్రిగా. ఆయనకు ఆల్ ఇండియాలో ఏదో ప్రైజ్ కూడా వచ్చినట్టున్నది అప్పుడు. అందుకనే వ్యవహారంలో అన్నిట్లా చదువుకున్నాడు, యోగ్యుడు కాబట్టి ఆయనకు అవకాశం కనిపిస్తుంది.
మీరు సమర్థుడు అంటున్నారు ఫైనల్గా. మరి బీజేపీ ఇంకా మొన్న అనౌన్స్ చేస్తుంది అనుకున్నారు చాలామంది. జిల్లాల అధ్యక్షులు ఇప్పటికే అనౌన్స్ చేశారు, మండల స్థాయి అధ్యక్షులు అనౌన్స్ చేశారు. కానీ రాష్ట్ర స్థాయి అధ్యక్షం చేయడానికి బీజేపీకి కూడా భయం ఏమైనా వేస్తుందా? అంటే ఇతర పార్టీ నుంచి వచ్చిన నేత, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు, వీళ్ళు సపోర్ట్ చేస్తారా లేదా అన్న భయం ఏదో ఉన్నట్టు కనిపిస్తుంది బీజేపీ అధిష్టానంలో.
ఇప్పుడు మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు కదా, వాజ్పేయి గారితో మెదిలిండు ఆయన, వెంకయ్యనాయుడుతో మెదిలిండు, బండారు దత్తాత్రేయ గారితో మెదిలిండు, అద్వానీ గారితో మెదిలిండు, అనేక మందితోని సాన్నిధ్యం ఉన్నది వ్యక్తి.
అవును.
ఆయనే చెప్పిండు ఆర్ఎస్ఎస్తోని సంబంధం లేవద్దు, ఉండాల్సిన అవసరం లేదని. ఇప్పుడు మాకు పశ్చిమ బెంగాల్లో ఉన్నాడు ఆయన, మమ్మల్ని కొట్టి చంపిన ఆయన ఇవాళ ప్రతిపక్ష నాయకుడు, బీజేపీకి నాయకత్వం వహిస్తాడు ఆయన, బీజేపీ నాయకులను కొట్టినోడు ఆయన. ఇవాళ వేరే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు, అస్సామా అది మన ఒరిస్సానా ఏదో, ఆయన కాంగ్రెస్ పార్టీలో రెవెన్యూ మంత్రి ఉండే.
ఓకే.
అంటే బీజేపీ ఆలోచన విధానంలో కూడా అనేక మార్పులు వచ్చినాయి. పరిపాలనకు అనుకూలంగా ఉండే వ్యక్తులను, క్యారెక్టర్, క్యాస్ట్, క్యాలిబర్, ఈ మూడు విషయాల మీద బీజేపీకి స్పష్టత ఉన్నది కాబట్టి నేను ఘంటాపదంగా చెప్తానా, ఖచ్చితంగా రాజేందర్ గారికి అవకాశం ఉన్నదని అనిపిస్తుంది నాకు.
అంటే వలస వచ్చిన నేతకి తప్ప ఈ మూడు క్వాలిటీస్ పార్టీలో ఉన్న నేతలకు ఎవరికి లేదా?
ఉన్నది.
ఇచ్చిర్రు, ఇదివరకే ఇచ్చిండ్రు, ఇదివరకే ఇచ్చిర్రు.
కావాలని అడుగుతున్న నేతలు చాలా మందే ఉన్నారు కదా.
8 మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు. 8 మంది పార్లమెంట్ మెంబర్లల్లో ఇద్దరు తప్ప, ఇద్దరు పార్లమెంట్ మెంబర్లు ఎవరు? కిషన్ రెడ్డి గారును బండి సంజయ్ బీజేపీ నేపథ్యం ఉన్నోళ్ళు. మిగతా పార్లమెంట్ మెంబర్లు ప్రజాప్రతినిధులనే చేయాలనుకుంటే మిగతా పార్లమెంట్ మెంబర్లు అయితే ఈ నేపథ్యం పార్టీ నేపథ్యం ఉన్నోళ్ళు కాదు.
అవును.
8 మంది అసెంబ్లీ మెంబర్లు ఉన్నారు. ఈ పార్టీ నేపథ్యం ఉన్న వాళ్ళు ఒక్కడు కూడా గెలవాలి. ఈ పార్టీ నేపథ్యం ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా గెలవాలి. మాకు ఎవరు ఈయన పాత బస్తీలో గెలిచిన అనే పేరు రాజాసింగ్.
రాజాసింగ్.
రాజాసింగ్ కూడా తెలుగుదేశం నుంచి వచ్చిన ఆయన. రాజాసింగ్ సాబ్ కెపాసిటీ ఉన్నాడు.
ఓకే.
ముస్లింలతో అక్కడ ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులలో దిహి అంటే దిహి అనే మునగాడే,
అందుకే సస్పెండ్ చేశారు పార్టీ నుంచి.
హీరోనే. కానీ ఆయన కూడా అవకాశం కనిపించలేదు. కాబట్టి ఈ పార్టీ ఆలోచన విధానంలో మార్పు వచ్చిందని నేను నమ్ముతాను.
ఓకే.
ఎందుకంటే నేను ఆర్ఎస్ఎస్లో ప్రథమ వర్ష ద్వితీయ వర్ష చేసిన నేను కూడా అద్వానీ గారు ఉన్నప్పుడు నేను కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడినే.
ఓకే. ఓకే.
ఆయన జనాదేశ యాత్రల రామరథయాత్రల తిరిగి అరెస్ట్ అయినోనే. కానీ చిన్న రాష్ట్రాల పిచ్చి మీద, చిన్న రాష్ట్రాలు కావాలనేటువంటి ఆలోచన మీద ఆనాడున్న పెద్దలు 3 రాష్ట్రాలు చేసినాడు తెలంగాణ చేయలేదు కాబట్టి ఆ జిద్దుకు నా బోటోళ్ళు టీఆర్ఎస్లో పనిచేయాల్సిన దుస్థితి ఏర్పడ్డది మాకు ఇన్నేళ్ళు. కానీ మళ్ళా మాకు మళ్ళీ చిన్న రాష్ట్రాలకు అనుకూలంగా రాష్ట్రం ఆలోచన విధానం, కేంద్రంలో ఆలోచన విధానం మారింది కాబట్టి మేము అందరం కలిసి మళ్ళీ బీజేపీలో ఆ జెండా కప్పుకొనైనా చచ్చిపోదాం అనేటువంటి ఆలోచనకు వచ్చినాం.
ఎందుకు పార్టీ అంటే అంత ప్రేమ?
ప్రేమ ఉంటుంది ఆ పార్టీలో, మెదిలిలో అనుకుంటుంది ఖచ్చితంగా. పార్టీలో లేని వాళ్ళకి ఆ పార్టీ విధానం మీద ప్రేమ పుడుతుంది. పార్టీలో పనిచేసిన వానికి ఎందుకు పుట్టదు? పార్టీలో లేని వాళ్ళే ఇవాళ ఈ పార్టీ సరి అయిన పార్టీ, దేశానికి దిక్సూచి లాంటి పార్టీ ఇదే కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ ప్రతిపక్ష నాయకుని హోదా కూడా లేకుండే పాపం రాహుల్ గాంధీకి. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుని హోదా లేకుండే, ప్రతిపక్ష నాయకుడు అయినాక కూడా పలసగా కనిపిస్తాడు ఆయన. ఎందుకో భావి భారత ప్రధాని కనిపించాలి ఆయన దగ్గర కనిపిస్తాడా?
ఆయన ఏం పదవులు ఆశించట్లేదు కాబట్టి కనిపించకపోవచ్చు.
ఎందుకు ఆశిస్తలేడు? అమెరికాకు పోయి ఎందుకు చెప్తాడు? అమెరికాకు పోయి ఎందుకు చెప్తాడు? మాకు చైనా ఆక్రమిస్తుంది, వీడికి మా కాశ్మీర్ను వీళ్ళు ఆక్రమిస్తాను, ఎవరు పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమిస్తాను. నీకు ఇక్కడ కలుతలేడా ప్రధానమంత్రి? ఢిల్లీలో కలుతలేడా? ఎందుకు అడగవు? నీ కెపాసిటీ ఉంటే ఎందుకు అడగవు? నువ్వు పిల్లగానివా, పెద్ద మనిషివా, ఏంటి తెలుతలేవా నువ్వు? ఈ దేశం పట్టింపు లేదా? ఏం గుర్రు కొట్టి నిద్రపోతావు పార్లమెంట్లో? పార్లమెంట్లో అడగరాదు.
ఓకే.
ఏంది మనం కలిసి ఉంటే ఏమవుతుందని అడుగు. ఆనాడు కౌరవులు 100 మంది, పాండవులు 5. గంధర్వులు బందీగా తీసుకుపోతాంటే దుర్యోధనుని తమ్ములను పిలిచి, అర్జునుని పిలిచి, అర్జున పొయ్యి నువ్వు దుర్యోధను విడిపి. అటువంటి నేపథ్యం ఉన్న వాళ్ళం మనం. అటువంటి నేపథ్యంలో ఈ భారతావని బతికింది.
వాళ్ళు 100 మంది, మనం 5గురం, 105. మన దాంట్లో మనం పంచాయతీ చేస్తే మనం 5గురం, వాళ్ళు 100 మంది.
మీరు చెప్పిన చరిత్ర చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు అలా కాదు. ఐదుగురు ఉంటే ఐదుగురు అసలు కలవనే కలవట్లేదు అన్నతమ్ములు, అలా ఉంది పరిస్థితి.
అన్నదమ్ములు కలవకున్నా కలిసినా రక్త సంబంధం వేరమ్మా. తండ్రి చచ్చిపోయిన రోజు, తల్లి చచ్చిపోయిన రోజు కలవరా? కలవకుండా ఉంటారా? ఆస్తుల తగాదాలు ఉన్నప్పుడు ఉండొచ్చు, సంపాదనలు ఉండొచ్చు. మీ జనరేషన్ కూడా అట్లా బతికితే కన్నీరు పెట్టుకునే రోజు వస్తుంది. అట్లా బతకకండి. నేను దయచేసి చెప్తాను మీలాంటి వాళ్ళకు కూడా అట్లా పడుతుంది. రక్త సంబంధం రక్త సంబంధమే.
రైట్. ఇప్పుడు ఇందాక ఈటల గురించి మాట్లాడారు మీరు.
అవును.
ఈటల గురించి రోజుకొక నెగిటివిటీ. అప్పుడెప్పుడో ఒక కబ్జా కోరును కొట్టాడు, ఇలా ఇలా ఉంటే ఎలా రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తాం, బీజేపీకి కొన్ని వాల్యూస్ ఉంటాయి, ఈ వ్యక్తి సరైనోడు కాదు. నిన్న మొన్న మళ్ళీ కేసీఆర్తో ఫోన్ మాట్లాడాడు, కేసీఆర్కి పార్టీలో జంప్ అయిపోతాడేమో. మొన్న హరీష్ రావుని హక్ చేసుకున్నాడు, హరీష్ రావుతో సన్నిహితంగా ఉన్నాడు, పార్టీ జంప్ అయిపోతాడేమో. ఇన్ని నెగిటివిటీస్ రోజుకొకటి ఆయన చుట్టూ తిరుగుతున్నాయి.
ఇప్పుడు వరిగడ్డి కుప్ప కాడ కుక్కను కట్టేస్తారు. కుక్క వరిగడ్డి మెత్తదా? నాకు ఒక్కసారి చెప్పండి.
లేదు, జస్ట్ కాపలా కోసమే.
కాబట్టి అనేక అవాకులు చెవాకులు పలుకుతారు. పలికినంత మాత్రాన నిజాలైతే అయ్యి నిజాలు అయితే అంటాను.
కానీ నిప్పు లేకుండా పొగైతే రాదు కదా రాజకీయాల్లో.
నేనేమని చెప్పాలి, ఎట్లని చెప్పాలి?
కవిత అరెస్టు అన్నారు, అవినీతి లేకుండా అలాంటి ఆరోపణలు ఏమి రావు కదా అని బీజేపీ పార్టీయే అంది. కేటీఆర్ అవినీతి చేయకుండా అరెస్ట్ దాకా వెళ్ళడు కదా, నిప్పు లేకుండా పొగ రాదు కదా, రాజకీయాలు ఇదొకటి ఉంది. సో ఎలాంటి నెగిటివిటీ లేదా రాజేంద్ర పైన?
ఇప్పటికైతే కడిగేసిన ముత్యమే ఆయన, కడిగేసిన ముత్యమే. కానీ etelarajender గారి ఎడల పార్టీ ఎంత ఉంటుందమ్మా అసలు? ఏ పార్టీ అయినా ఎంత ఉంటుంది? పార్టీకి ఇంత ఉంటుంది, ప్రజలు ఎక్కువ ఉంటారు. ఏ పార్టీ బలమైనా పరిమితంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇవాళ ఆంధ్రాలో పరిపాలించే తెలుగుదేశం పార్టీ కానీ, ఇంకే మరే పార్టీలు కానీ, ఇవాళ బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ కానీ ఇంత ఉంటుంది. కానీ ప్రజాబలమే పెద్దది కదా, ప్రజాబలమే పెద్దది కదా. ఈ ప్రజాబలం ఏమున్నదో ఎట్లున్నదో ఒక భారత హోమ్ మినిస్టర్కి కానీ భారత ప్రధానమంత్రికి కానీ తెలియదా? ఈ తెలివయా? దీనిలో నిజమేమున్నది అబద్ధమేమున్నది అని తెలియదా? వాళ్ళకు తెలియదా? నీకో నాకో ఈ వార్తలు తెలితే కానీ వాళ్ళకి, మనకు తెలిసిన వార్త వాళ్ళకు కూడా తెలియదా? తెలియకుండానే ఈ భారత భూభాగాన్ని పరిపాలిస్తాను.
అవును అవును.
ప్రపంచ రాజ్యాల సరసన ఇవాళ మన ప్రధానమంత్రికి ఉండే విలువ మామూలు విలువ కాదే, మామూలు విలువ కాదే. ఇవాళ మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఏదైతే ఉన్నాడో, ఇవాళ ప్రపంచ టెర్రరిస్టులు గజగజలాడే రోజులు ఉన్నాయే. ఇది మామూలు విషయం అమ్మ, ఇది చిన్నపాటి విషయం. వాళ్ళకు తెలియకుండా మనకే తెలుస్తుందా?
ఈ చిన్నపాటి విషయం వాళ్ళకి తెలియదా? తెలియకుంటే ఈ పరిపాలన అవుతుందా?
సో అయితే ఇప్పుడు ఇవన్నీ పట్టించుకుంటారా ప్రధాని స్థాయి వ్యక్తులు?
నేనైతే నమ్మకం, ఉన్నా.
అదే ఈటల మీద ఎలాంటి ఆరోపణ వస్తుంది?
Why not, why not, why not? ఖచ్చితంగా పట్టించుకుంటారు, ఖచ్చితంగా పట్టించుకుంటారు.
ఓకే.
ఈటల సరి అయిన వ్యక్తి అయితేనే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు.
సరైన వ్యక్తి అయినా మీ పార్టీలోంచే ఫుల్ నెగిటివిటీ ఉంది. ఈటలని అధ్యక్ష పదవి చేయకుండా మీ పార్టీ వాళ్ళే ఆపుతున్నారు.
ఇప్పుడు తన ముఖాన్ని తన మూడు తీర్ల చూసుకునే స్వభావం ఉంటుంది, మీకు తెలుసా అమ్మా? అద్దం ముందటికి పోయి తన ముఖాన్ని తనే మూడు తీర్ల చూసుకుంటాడు.
ఓకే.
నర, వీర, వానర, ఇట్లా చూసుకుంటాడు సాధారణంగా ఏ మనిషి అయినా.
అవును.
మీరు ఒకసారి చూడండి. దాని తర్వాత వీరుని బతుకు చూసుకుంటాడు, దాని తర్వాత కోతి మూతి పెడతాడు. అంటే తన ముఖాన్ని తనే మూడు సార్లు చూసుకునే మనిషి స్వభావం ఉంటుంది మనిషికి.
స్వభావం.
మేమేమమ్మా, అనేక మంది పుత్రులం, అనేక కులాలు, అనేక వ్యక్తులం, అనేక తరహా గుణాలు ఉన్నోళ్ళం. మేము ఒకే తీరుగా ఎట్లా చూసుకోవస్తుంది?
ఓకే. అయితే నెగిటివిటీ అయితే ఉంది, లాగుతున్నారు.
కాబట్టి నేను అట్లా అంటలేను. మనిషి తన ముఖాన్నే తను మూడు తీర్ల చూసుకునే మనిషి. ఈ అనేక మంది వ్యక్తుల సమూహం కలిగిన పార్టీలు, ఈ పార్టీలు ఒకే తాటి మీద ఉంటాయి, ఒకే ముచ్చట మాట్లాడితే అని కాదు. ఒక ముచ్చట ఏదైతే తీసుకుంటుందో దాన్ని అనుసరించే పార్టీ బీజేపీ మాత్రమే.
ఓకే.
దాన్ని అనుసరించే పార్టీ బీజేపీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీలో తిట్టుకోకుండా తప్పు, కమ్యూనిస్ట్ పార్టీలు కొట్టుకోకుండా తప్పు, టీఆర్ఎస్ మెచ్చుకోకుండా తప్పు, ఇట్లా బతుకుతాయి. కానీ బీజేపీ ఏదన్నా పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయాన్ని శిరోధార్యంగా భావించే పార్టీ బీజేపీ మాత్రమే.
ఓకే.
కాబట్టి ఇట్లాంటివి ఉంటాయని నేను అనుకుంటలేను. ఇవన్నీ కాకమ్మ కబుర్లే, ఎంత మాత్రం నిజం ఉండదు ఇందులో.
Right. If in case next ఎలక్షన్స్లో మీరు కనుక వస్తే బీసీఎన్ఏ సీఎం?
బీసీ ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి ఒకే ఒక అవకాశం ఉన్నది బీజేపీలో మాత్రమే.
Right. Right. Thank you so much అండి రాజయ్య గారు. Thank you so much.
నమస్తే.
నమస్తే అండి. ఇది వాళ్ళ స్పెషల్ ఇంటర్వ్యూ. నమస్తే.